లోక్సభ ఎన్నికల మీద ఎక్స్ట్రా కేర్ తీసుకుంటున్న బీజేపీ నాయకత్వం తెలంగాణలో ఏం చేయబోతోంది? ఇప్పటికైనా తమ బలహీనతను గుర్తించగలిగిందా? ఎన్ని నియోజకవర్గాల్లో తమకు సీన్ లేదు అని అంచనాకొచ్చింది? బలం తక్కువగా ఉన్న చోట ఏం చేయాలనుకుంటోంది? బీజేపీ టార్గెట్ రేంజ్లో ఉన్న నాయకులెవరు? Let's watch.
దేశవ్యాప్తంగా తాము బలహీనంగా ఉన్న పార్లమెంటు నియోజకవర్గాలపై ప్రత్యేక దృష్టి పెట్టిందట బీజేపీ. ఆయా నియోజకవర్గాల్లో ఇతర పార్టీలకు చెందిన నేతలకు కాషాయ కండువాలు కప్పే కసరత్తు జరుగుతోందట. ఆ క్రమంలోనే తెలంగాణలో కూడా రిజర్వ్డ్ నియోజకవర్గాల మీద కమలనాథులు స్పెషల్ ఫోకస్ పెట్టినట్టు తెలిసింది. ఈసారి టార్గెట్ ఫోర్ హండ్రెడ్ అంటున్న బీజేపీ ఇప్పటిదాకా తాము గెలవని బలహీనంగా ఉన్న నూట అరవై లోక్సభ సీట్లను గుర్తించిందట. ఇందులో తెలంగాణ నుంచి పద్నాలుగు నియోజకవర్గాలున్నట్టు తెలిసింది. అంటే టీఎస్లో మూడు నియోజకవర్గాల్లో మాత్రమే తాము బలంగా ఉన్నామని నమ్ముతున్నారు కమలనాథులు. సిట్టింగ్ సీట్లలో ఆదిలాబాద్ను కూడా వీక్ లిస్టులో చేర్చారట. ఈసారి ఎన్నికలకు వాటన్నింటినీ ప్రత్యేకంగా తీసుకుని అభ్యర్థుల్ని ఎంపిక చేయాలని, దీటైన నాయకులు లేకుంటే ఆపరేషన్ ఆకర్ష్కు తెరలేపాలని కూడా డిసైడ్ అయిందట బీజేపీ. చేరికల కోసం జాతీయ ప్రధాన కార్యదర్శి వినోద్ తావ్డే నేతృత్వంలో ఓ కమిటీని కూడా వేసినట్టు తెలిసింది. వరంగల్, పెద్దపల్లి, జహీరాబాద్, నాగర్ కర్నూల్, ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్ లాంటి నియోజకవర్గాల్లో బలమైన నేతలను పార్టీలోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నట్టు సమాచారం. సిట్టింగ్ ఎంపీలు, మాజీ ఎంపీలతో పాటు ఆ నియోజకవర్గం మొత్తం మీద ప్రభావం చూపే వ్యక్తుల మీద కూడా కమలం పార్టీ కన్నేసిందనే ప్రచారం జరుగుతుంది. తెలంగాణలో కూడా చేరికల కమిటీని రివైజ్ చేసింది కాషాయ దళం. ఇప్పటికే వేరే పార్టీలకు చెందిన ఒకరిద్దరు సిట్టింగ్ ఎంపీలు బీజేపీకి టచ్లో ఉన్నట్టు తెలుస్తోంది. జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్ చాలా రోజుల నుంచి బీజేపీతో టచ్లో ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. ఆయనకు బీజేపీ జాతీయ నేతలతో సత్సంబంధాలున్నాయన్నది రాజకీయ వర్గాల్లో టాక్. ఖమ్మం నియోజకవర్గం నుంచి రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్రను బీజేపీ టచ్ చేసినట్టు తెలిసిందే. బీఆర్ఎస్ పెద్దల తీరుపై ఇటీవల అసంతృప్తి వ్యక్తం చేశారాయన. పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేతకాని కూడా బీఆర్ఎస్ పెద్దల తీరుపై విమర్శలు చేస్తున్నారు. ఆయన కూడా బీజేపీ ఫోల్డ్లోకి వెళ్లినట్టు అంచనా వేస్తున్నాయి రాజకీయ వర్గాలు. నాగర్ కర్నూల్లో సిట్టింగ్ ఎంపీ రాములు లేదా ఆయన కుమారుడు గాని, మాజీ ఎంపీ మంద జగన్నాథం లేదా ఆయన కుమారుడు గాని బీజేపీ నుంచి బరిలో దిగొచ్చన్న ప్రచారం జరుగుతుంది. వరంగల్, మహబూబాబాద్ నియోజకవర్గాల్లో కూడా బీఆర్ఎస్ నేతలను పార్టీలోకి చేర్చుకుని టికెట్ ఇవ్వాలన్న ఆలోచనతో ఉన్నారట కమలం పెద్దలు. ఇక్కడ కూడా మాజీ ఎంపీలను లైన్లో పెడుతున్నట్టు సమాచారం. ఇలా ఎక్కడికక్కడా సెట్ చేసుకుని బలహీనంగా ఉన్న నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని ముందే ప్రకటించాలన్న ప్లాన్లో బీజేపీ కేంద్ర నాయకత్వం ఉన్నట్టు తెలిసిందే. మరి ఈ ముందస్తు జాగ్రత్తలు ఎంతవరకు వర్కౌట్ అవుతాయో చూడాలి.